అమ్మా కాళికామాత, నా తొమ్మిది నెలల గర్భిణీ భార్యను నీకు అప్పగిస్తున్నాను. భైరవ వంశ వారసుడిని కాపాడవలసిన బాధ్యత నీదే తల్లి.
వాడి ఒళ్ళంతా రక్త గాయాలతో మహారాజు రణసింహ మాట్లాడుతుండగానే వర్మ వంశానికి చెందిన ఐదు వందల మంది వీరులు కత్తులతో ఆ కులదేవత గుడిలోకి ప్రవేశించారు. వారిని చూసిన తొమ్మిది నెలల గర్భిణి అయిన రాణికి ప్రసవ వేదన మొదలైంది. ఆమె ప్రసవ వేదనలో విలువెల్లాడుతూ గట్టిగా అరిచింది. వర్మ వంశానికి చెందిన వీరులు కుట్ర పన్ని మహారాజు రణసింహాన్ని చుట్టుముట్టి అతన్ని చంపేశారు. అలా మహారాజు రణసింహ వీర మరణం పొందాడు. ఆ తర్వాత గర్భగుడిని పగలగొట్టి తొమ్మిది నెలల గర్భిణి అయిన రాణిని చంపాలని ఆ వీరులు అనుకున్నారు. కానీ అప్పుడే వాళ్ళు ఊహించని విధంగా మహారాజు రణసింహ ఖడ్గాన్ని తీసుకున్న తొమ్మిది నెలల గర్భిణి అయిన రాణి ప్రసవ వేదనతో బాధపడుతూనే వాళ్ళ మీద విరుచుకుపడింది. ఒక్కసారిగా ఖడ్గాన్ని తిప్పుతూ ఆ వీరుల మధ్యలో నిలబడి పోరాడింది. అప్పుడు ఆ వీరుల తలలు, కాళ్ళు, చేతులు, మొత్తం శరీర భాగాలు అన్నీ చెల్లాచెదురుగా పడిపోయాయి. క్షణాల్లో మిగిలిన ఆ వీరులందరినీ చంపి ఆ వీరుల శవాల మధ్యన అలసిపోయి పడిపోయింది మహారాణి. అప్పుడే ఈ లోకంలో ఎప్పుడూ చూడని విధంగా ఆ రక్తపాతాల మధ్యనే ఒక శిశువు మొదటి ఏడుపు వినిపించింది. అంతే, అక్కడ నల్లటి మేఘాలు అలుముకున్నాయి. ఒక్కసారిగా గాలి వీచింది. ఆ క్షణంలో రాణికి స్పృహ వచ్చి కళ్ళు తెరిచి చూసింది. తన ఎదురుగా భైరవ వంశ వారసుడు కనిపించాడు. కాని అప్పుడే తన శరీరం నిండా గాయాలు ఉన్నాయని ఆమె గమనించింది. ఎలాగైనా ఇంకొద్దిసేపట్లో తాను చనిపోతానని అర్థం చేసుకున్న మహారాణి తన బిడ్డ బొడ్డుతాడును తాను పట్టుకున్న కత్తితో కోసి ఆ బిడ్డను తన కుడి చేతిలోకి తీసుకుని లేచి నిలబడింది. ఆమె ముందు తాను చంపి పడేసిన వీరుల శవాలు ఒక కొండలాగా పడి ఉన్నాయి. ఆ శవాలను దాటి ఒక చేతిలో తన బిడ్డని, మరొక చేతిలో ఖడ్గం పట్టుకుని తన వంశాన్ని, తన కలను, తన శక్తిని ఆకాశానికి ఎత్తి చూపింది. అప్పుడు మెరిసిన మెరుపులో, రక్తంతో తడిసిన నేల మధ్యలో, ఆ శవాల గుట్టలకు వారి కుల దేవాలయానికి మధ్యలో ఒకవైపు శిశువును, ఒకవైపు ఖడ్గాన్ని పట్టుకున్న ఆమె రూపం ప్రకాశంగా మెరిసింది. మరుక్షణమే రాణి తన ప్రాణాన్ని విడిచింది. అప్పుడే ఒక రహస్య రూపం భైరవ వంశపు వారసుడిని ఆ కత్తిని తీసుకుని మళ్లీ గుడిలో ఉన్న సొరంగ మార్గం వైపు పరిగెత్తింది. అదే సమయంలో భైరవ వంశానికి శత్రువంశమైన వర్మ వంశపు రాజగురువు ఏకైక కొడుకుకు పుట్టిన బిడ్డ చనిపోయింది. దాంతో భైరవ వంశానికి పుట్టిన బిడ్డ వర్మ వంశపు రాజగురువు యొక్క చేతుల్లోకి చేరింది. అతని చేతుల్లోకి చేరిన ఆ శిశువు వంశాల మధ్య యుద్ధానికి ఒక కొత్త అధ్యాయాన్ని తెరిచింది. చనిపోయిన రాజగురువు మనవడికి బదులుగా భైరవ వంశం వారసుడిని మార్చాడు ఆస్థాన వైద్యుడు. తన మొత్తం వంశాన్ని కుట్రతో, నమ్మక ద్రోహంతో చంపిన వర్మ వంశపు కోటలోనే భైరవ వంశపు వారసుడు రుద్ర అనే పేరుతో పెరిగాడు. ఆ తర్వాత రాజుకి ఆడపిల్ల పుట్టడంతో చిన్నతనంలోనే తన కూతురు లీలావతిని రుద్రకి ఇచ్చి పెళ్లి చేస్తానని రాజు విజయేంద్రవర్మ రాజగురువుకు వాగ్దానం చేశాడు. కాని రణసింహ యొక్క వారసుడు అయిన రుద్ర ఒక ఎలుకకు కూడా భయపడేంత పిరికి పందలా కంప్లీ నగరంలో పెరిగాడు. ఇరవై సంవత్సరాల తరువాత
రేయ్ పిరికి పందా, వీరాది వీరులు సూరులు ఉండే ఈ బలిపీఠం దగ్గర ఒక ఎలుకని చూసి వణికిపోయే నువ్వు ఇక్కడేం చేస్తున్నావు? కనీసం ఈ పోరాటాన్ని చూడ్డానికి కూడా నీకు అర్హత లేదు.
అని రుద్రని అవమానించింది లీలావతి.
లీలావతి, ఈ రోజు జరిగే పోటీలో నువ్వు పాల్గొంటావని చెప్పారు. అందుకే నిన్ను చూసి శుభాకాంక్షలు చెప్పి వెళ్దామని వచ్చాను.
అని రుద్ర చెప్పింది విన్న లీలావతి అతన్ని చూసి ఎగతాళిగా నవ్వింది.
ఏంటి, నాకు శుభాకాంక్షలు చెప్పేంత పెద్దవాడు అయిపోయావా? సరే, వెంటనే వెళ్ళిపోకుండా కాసేపుండి పోటీలో నేను గెలవడం చూసి వెళ్ళిపో.
అని ఆమె రుద్రని అవమానించడంతో అక్కడ ఉన్న వారందరూ రుద్ర భైరవ వంశం వారసుడని తెలియక రుద్రని చూసి నవ్వారు. అప్పుడు కూడా అతను మౌనంగానే ఉన్నాడు. లీలావతి కంప్లీ రాజ్యం యువరాణి, పద్దెనిమిదేళ్ల సౌందర్య రాశి. అద్దం కూడా తనని చూసి సిగ్గుపడేంత అందం ఆమె సొంతం. మొత్తం దేశంలో యువకుల నుండి వృద్ధుల వరకు ఆమె చూపు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. పక్క దేశపు రాజు విష్ణుగుప్తా కూడా అక్కడికి వచ్చాడు. అతను ఈ పోటీలో ఏడుసార్లు విజేత అయిన వీరుడు. చాలా కాలంగా అతను లీలావతిపై మోజు పెంచుకున్నాడు. లీలావతి చిన్నతనంలోనే రుద్రతో ఆమె నిశ్చితార్థం జరిగిందని తెలిసి అతను రుద్రపై చాలా కోపంగా ఉన్నాడు. ఆ పోటీకి వచ్చిన రుద్రని చూస్తూ,
చంపేసిన అడిగేవాడు లేని నీలాంటి అనాథ విధవకు కంప్లీ రాజ్యపు యువరాణి కావాలా? ఆమె పుట్టిందే నా కోసం. ఆమెను ఇబ్బంది పెట్టకుండా ఉంటే నువ్వు బ్రతుకుంటావు, లేదంటే నిన్ను ముక్కలు ముక్కలుగా నరికి శ్మశానంలో పాతేస్తాను.
అని విష్ణుగుప్తా మాట్లాడుతూ ఉండగా అప్పుడే అక్కడికి వచ్చిన రాజా విజయేంద్ర విష్ణుగుప్తాతో,
విష్ణుగుప్తా, నీకంటే తక్కువ స్థాయి వాళ్లతో మాట్లాడితే అది నీకే అవమానం. నా కూతురిని ఇతనికిచ్చి పెళ్లి జరిపిస్తానని నేనిచ్చిన మాట నిజమే. కానీ ఇతను ఇంత పిరికివాడిగా తయారవుతాడని నేను ఊహించలేదు. అయినా ఇచ్చిన మాటకు కట్టుబడి నా కూతురి జీవితాన్ని నాశనం చేసుకోలేను. నా కూతురు నీకే సొంతం.
అప్పటికే అందరితో అవమానాలు ఎదుర్కొన్న రుద్రకి రాజు మాట్లాడిన మాటలు తన మనసుని బలంగా గాయపరిచాయి. అదే సమయంలో లీలావతి తన వెంట పడుతున్న వేరే రాజ్యపు యువరాజులను తన అహంకారం కారణంగా అవమానించింది. దాంతో ఆ యువరాజులందరూ కలిసి లీలావతి ఈ రోజు జరిగే పోటీలో గెలిచి ఫీనిక్స్ పక్షి శక్తిని పొందకూడదని ఒక పథకం రచించారు. అంతేకాకుండా ఆ రోజు జరగబోయే పోటీలో ఆమెను దారుణంగా ఓడించడానికి అన్ని కుట్రలు పన్నారు. ఆ యువరాజులలో విష్ణుగుప్తా కూడా ఒకడు. అతన్ని కూడా లీలావతి ఒకసారి అవమానించింది కాబట్టి ఆమెపై ప్రతీకారం తీర్చుకోవడానికి ఆమె తండ్రితో మంచిగా ఉన్నట్టు నటిస్తూ ఆమెను అవమానించడానికి ఎదురు చూస్తున్నాడు. ఇది తెలియని రాజా విజయేంద్రవర్మ తన కూతురిని అతనికి ఇచ్చి పెళ్లి చేస్తానని చెప్పాడు. ఇదంతా తెలుసుకున్న రుద్ర రాజు దగ్గరకు వెళ్లి,
మావయ్య, లీలావతిని ఓడించడానికి కుట్ర జరుగుతుంది. దాంట్లో విష్ణుగుప్త కూడా ఉన్నాడు. దయచేసి నన్ను నమ్మండి.
అని రుద్ర రాజు చేతులు పట్టుకుని బ్రతిమాలాడు. కానీ అప్పుడు రాజు కోపంగా
నా చేతులు పట్టుకునేంత ధైర్యం వచ్చిందా నీకు? ఇంకొకసారి మావయ్య అని పిలిచావంటే నీ నాలుక కోసేస్తా. ఎవరున్నారక్కడ? ఈ పిరికివాణ్ణి తీసుకెళ్లి బలిపీఠం బయట పడేయండి.
అని రాజు చెప్పడంతో ఐదుగురు సైనికులు రుద్రపై దారుణంగా దాడి చేశారు. ఆ తర్వాత అతన్ని ఈడ్చుకెళ్లి పోటీ జరిగే ప్రదేశం నుండి బయటపడేశారు. లీలావతి బలిపీఠం ఎక్కడానికి సిద్ధపడింది. బలిపీఠంపై నిలబడిన వారు తమ ఆత్మశక్తితో పూర్తి ఏకాగ్రతతో ఏ జంతువు శక్తిని పొందాలనుకుంటారో ఆ జంతువుకు సంబంధించిన మంత్రాన్ని జపించడం మొదలు పెడతారు. పంచభూతాలు ఏకమై ఆ జంతువును వారి కళ్ళ ముందు నిలబెడతాయి. అప్పుడు వారు మళ్లీ మంత్రాన్ని చదువుతూ ఉంటే ఆ జంతువు శక్తి మొత్తం వారికి లభిస్తుంది.
ఇందులో ఒక్క శాతం ఏకాగ్రత చెదిరినా కూడా వారి ప్రాణం బలైపోతుంది. ఇది తెలుసుకున్న విష్ణుగుప్త లీలావతి బలిపీఠం మీద నిలబడి మంత్రం చెప్పేటప్పుడు ఆమె ఏకాగ్రతను చెడగొట్టడానికి అనేక పథకాలు వేశాడు. ఇదంతా తెలియని లీలావతి బలిపీఠం మీద నిలబడి ఆకాశం వైపు చూసి ఒక్కసారి నమస్కరించి కళ్ళు మూసుకొని మంత్రాన్ని జపించడం మొదలుపెట్టింది. ఆమె మొదలుపెట్టిన మరుక్షణం ఆ ప్రదేశం మొత్తం ఒక్కసారిగా మారిపోయింది. ఆకాశం నుండి ఉరుములు మెరుపులు రావడంతో అక్కడున్న ప్రజలందరూ లీలావతి శక్తిని చూసిన ఒక్క క్షణం ఆశ్చర్యపోయారు. ఆ సమయంలో వెయ్యి మెరుపులు ఒకటిగా చేరి ఒక విద్యుత్ ప్రవాహంలా లీలావతి మీద పడింది. ఆమె తన ఆత్మశక్తితో దాన్ని తీసుకుంటుంది. అప్పుడు విష్ణుగుప్త మనిషి ఒకడు బలిపీఠం పక్కన నిలబడి ఎవరికీ తెలియకుండా ఒక చిన్న ఇనుప బంతిని లీలావతి కాలు వైపు దొర్లించాడు. అది నేరుగా లీలావతి కాళ్లకు తగలడంతో ఆమె ఏకాగ్రత ఒక్క క్షణం చెదిరిపోయింది. మరుక్షణం ఆమె ఆ మెరుపుల ఉద్రిక్తతని తట్టుకోలేకపోయింది. ఆ నొప్పిని భరించలేక ఆమె గట్టిగా అరిచింది. అది చూసి అందరూ భయపడిపోయారు. ఇది గమనించిన రాజు లీలావతిని కాపాడటానికి వెంటనే ఆమె వైపు పరిగెత్తాడు. కొంత దూరం వెళ్లిన తర్వాత రాజుని లీలావతి దగ్గరకు రాకుండా ఆ మెరుపుల శక్తి అడ్డుకుని పైకి విసిరేసింది. దాంతో రాజు యాభై అడుగుల దూరం వెళ్లి పడ్డాడు.
ఆ! నన్ను ఎవరైనా కాపాడండి! అమ్మా!
లీలావతి అరుపులు విన్న అందరూ ఏం చేయాలో తెలియక తికమకపడ్డారు. అప్పుడే గట్టిగా గాలులు వీచి పెద్ద ఉరుముతో వర్షం మొదలైంది. ఆకాశమంతా మెరుపులతో నిండిపోయింది. అప్పుడే ఎవరు ఊహించని విధంగా ఒక వీరుడు లాంటి వేషధారణలో ముఖానికి ముసుగు వేసుకున్న ఒక ఆకారం ఆకాశం నుండి లీలావతి వైపుకు వెళ్ళింది. అక్కడున్న ప్రజలందరూ అది చూసి ఒక్క క్షణం భయపడ్డారు. ఆ ముసుగు మనిషి ఆ మెరుపుల శక్తిని తనలోకి తీసుకుని లీలావతిని ఆ మెరుపుల ప్రవాహం నుండి విడిపించాడు. ముసుగు మనిషి ఎవరు అని ప్రజలందరూ ఆసక్తిగా చూస్తూ ఉండగా అప్పుడు అతని చేతి మీద ఉన్న ముద్రను చూసిన ఒక వ్యక్తి
మహావీరుడు రణసింహ వర్ధిల్లుగాక!
అని అతను అనగానే ప్రజలందరూ ఒకటై మహావీరుడు రణసింహ వర్ధిల్లుగాక, మహావీరుడు రణసింహ వర్ధిల్లుగాక అని ఆకాశం దద్దరిల్లేలా నినాదాలు చేశారు. రణసింహ అనే పేరు వినగానే రాజా విజయేంద్రవర్మ, విష్ణుగుప్త ఇద్దరు ఉలిక్కిపడ్డారు. ఆకాశం నుండి వచ్చిన ఆ మెరుపుల శక్తిని తన పైకి తీసుకుంటున్న ఆ ముసుగు మనిషి తన ఒర నుండి ఖడ్గాన్ని తీసి ఆ మెరుపుల వైపు చూపించాడు. వెంటనే ఆ మెరుపులు కనిపించకుండా మాయమయ్యాయి. ఆ అద్భుత ఖడ్గాన్ని చూడగానే రాజా విజయేంద్రవర్మకి వెన్నులో వణుకు పుట్టింది. ఎందుకంటే అది మహావీరుడు రణసింహ ఖడ్గం. ఆ ముసుగు మనిషి ప్రజలందరి ముందు తన కత్తిని ఒరలో పెట్టి తన ముసుగును తీశాడు. అక్కడ ఎవరూ ఊహించని విధంగా ఆ ముఖాన్ని చూసిన లీలావతి, రాజా విజయేంద్రవర్మ, యువరాజు విష్ణుగుప్త, అక్కడ ఉన్న కంప్లీ నగర ప్రజలందరి కాళ్ల కింద భూమి కంపించినట్టయింది. కంప్లీ నగరం మొత్తం ఆశ్చర్యపోయేలా అక్కడ కనిపించిన ఆ ముఖం ఎవరిది? ఒకవేళ రుద్రానే ముసుగు ధరించి వచ్చి లీలావతిని కాపాడా? తను రుద్రయే అయితే ఒకే రోజులో అతను మహావీరుడు రణసింహాలా ఎలా మారిపోయాడు? అసలు ఇప్పుడు రుద్ర పరిస్థితి ఏమిటి? నమ్మక ద్రోహంతో తమ వంశాన్ని నాశనం చేసిన వర్మ వంశంపై భైరవ వంశానికి చెందిన రుద్ర ఎలా ప్రతీకారం తీర్చుకుంటాడు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే ఇప్పుడే పాకెట్ ఎఫ్ఎంను డౌన్లోడ్ చేసుకొని ప్రతి క్షణం ఉత్కంఠను కలిగించే Kobali ఆడియో సిరీస్ ని వినాల్సిందే.